ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. Tech and tours ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక ఆసక్తికరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే శ్రీ రామలింగేశ్వర స్వామివారి చరిత్ర. ఈ రామలింగేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట గ్రామంలో కొలువై ఉంది. ఈ ఆలయం యొక్క ప్రతి అణువణువును మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించాం కదండి. ఒకవేళ ఆ వీడియోను మీరు చూడకపోయినట్లయితే దాని యొక్క లింక్ను డిస్క్రిప్షన్లో పేస్ట్ చేశాను, వెళ్ళి చూడండి. ఓకే అండి, మీకు ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టుగానే ఈ శివాలయం యొక్క విశిష్ట చరిత్రను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ శివాలయంలోని స్వామివారిని భక్తులు శ్రీ రామేశ్వరునిగాను మరియు ఆచంటేశ్వరునిగాను కొలుచుకుంటారు. మరి ఈ స్వామివారిని ఇలా పిలుచుకోవడానికి గల కథనాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఈ ఆచంట గ్రామాన్ని పూర్వం మార్తాండపురం అని పిలిచేవారు. అయితే ఒకరోజు వడయనంబి అనే ఒక సద్బ్రాహ్మణుడు శివరాత్రి సందర్భంగా కాశీ విశ్వేశ్వరుని సన్నిధికి వెళ్ళి పూజలు చేసి ఉపవాసం జాగరణ చేయదలుచుకున్నాడు. అలా అతను కాశీ వెళుతున్న సమయంలో మార్గం మధ్యలో బాగా అలసిపోయి విశ్రాంతి తీసుకోవాలనుకొని ఒకరి ఇంటి ముందు ఆగిపోయాడు. అప్పుడు ఆ ఇంటిలో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. ఆ అమ్మాయి ఒక వేశ్య. ఆ విషయం ఆ బ్రాహ్మణుడికి తెలియదు. అయితే ఆ అమ్మాయి అతనికి ఎంతో రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేసి అత్యద్భుతమైన ఆతిథ్యాన్ని ఇస్తుంది. అదే సమయంలో ఆ బ్రాహ్మణుడు అతి సుందరమైన ఆ అమ్మాయి అందానికి మోహితుడై పరవశించిపోతాడు. ఆమెతో శారీరకంగా గడుపుతాడు. దాంతో ఆ బ్రాహ్మణుడు అతను బయలుదేరిన పనిని మర్చిపోయి ఆమెతో సర్వసుఖాలను అనుభవించసాగాడు. అలా ఆ స్త్రీతో కలిసి సుఖలాలసుడైన ఆ పరమ శివభక్తుడికి ఆ రోజు రాత్రి ఆ ఊరిలోని శివాలయం నుండి వేద పండితులు చేస్తున్న వేద మంత్రోచ్చరణ, శివ పంచాక్షరి జపములు వినబడసాగాయి. అప్పుడు ఒక్కసారిగా బ్రాహ్మణుడు తన కళ్లకు కమ్మిన కామమాయ నుండి తేరుకున్నాడు. అతనికి అసలు విషయం గుర్తుకు వచ్చింది. తను శివభక్తుడిని అని, తాను వచ్చింది శివసేవకు అనే విషయం ఒక్కసారిగా అతన్ని అచేతుడిని చేసింది. ఏం చేయాలో అర్థం కాక బిగ్గరగా అరుస్తూ, పశ్చాత్తాపపడుతూ, ఏడుస్తూ ఆ ఇంటిలో చుట్టూ అంతా తిరుగుతూ తనను తాను బాధించుకున్నాడు. శివరాత్రి సందర్భంగా అతను కాశీలోని శ్రీ విశ్వేశ్వరుని వేడుకోవాలి. కానీ అలా కాకుండా తాను చేసిన ఈ తుచ్చమైన పనికి కుమిలి కుమిలిపోయాడు.
అదే సమయంలో తనకు ఎదురుగా పట్టుపాన్పుపై వివస్త్రగా పడుకొని ఉన్న ఆ స్త్రీ యొక్క వక్షస్థలంపై తన దృష్టి పడింది. అప్పుడు అతను ఆ వక్షస్థలాన్ని చూస్తూ పరవశించిపోయాడు. అతనికి ఆమె వక్ష అగ్రభాగంలో ఉన్న చనుమొనలు లింగాకృతిలో కనిపించసాగాయి. శివభక్తిలో తేలియాడుతున్న అతనికి ఆ ఇల్లు మొత్తం కూడా కాంతులు వెదజల్లుతూ కనిపించింది. లింగాకృతిలో కనిపిస్తున్న చనుమొనలను పూలతో పండ్లతో అలంకరించి శివుడిని వేడుకోసాగాడు. పరమశివుడిని స్తుతిస్తూ జాగరణ చేసి చేసి అక్కడే అలసిపోయి పడిపోయాడు. ఆ బ్రాహ్మణుడి యొక్క అచంచల భక్తికి పరవశించిపోయిన శివుడు అతనికి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా, ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పాపకార్యం నుండి విముక్తిని ప్రసాదించమని కోరాడు. ఈ జగత్తులో శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంటారు కదా, మరి నేను చేసిన ఈ పాపకార్యం మీ మాయ లేకుండానే జరుగుతుందా అని దయచేసి నేను చేసిన ఈ పాపభారం మోయలేకపోతున్నాను అంటూ అనేక విధాలుగా వేడుకుంటాడు. అప్పుడు శివుడు ఆ బ్రాహ్మణుడి యొక్క తత్వాన్ని మెచ్చుకొని అతనికి ఆ వేశ్యకు మోక్షం ప్రసాదిస్తాడు. ఆ సద్బ్రాహ్మణుడిచే పూజలందుకున్న స్త్రీ యొక్క స్తనాల నుండి లింగం రూపంలో ఉద్భవించి కొలువై తీరుతాడు ఈశ్వరుడు. అందుకే ఈ స్తనోద్భవ లింగాన్ని ఆ చను ఇంట ఉద్భవించినందున ఆచంటేశ్వరునిగా కొలుచుకుంటారు. అప్పటి నుండి ఈ మార్తాండపురం ఆచంట గ్రామంగా పేరుదాల్చింది. ఈ ఆచంటేశ్వరుని ఆలయంలో గల శివలింగం చనుమొనల రూపంలోనే భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడ గల స్వామివారిని దర్శించుకొని పూజించినచో సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మిక. ఈ ఆచంటేశ్వరుడిని శ్రీ రామలింగేశ్వర స్వామివారిగా కూడా కొలుచుకుంటారు. ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయం పురాణాల ప్రకారం రాముడు బ్రాహ్మణుడైన రావణుడిని వధించి తిరిగి అయోధ్యకు చేరుకునే సమయంలో పాప పరిహారణ కొరకు రాముడు ఎన్నో శివలింగాలను ప్రతిష్ఠించుకుంటూ వెళ్ళాడు. వాటిలో ఒకటి ఈ ఆచంట గ్రామంలోని రామేశ్వర లింగం. ఇక్కడ గల ఈ శివలింగాన్ని రాముడే ప్రతిష్ఠించి పూజించిన కారణంగా ఈ స్వామివారిని రామలింగేశ్వరునిగా ఆరాధిస్తారు. అయితే ఈ రామేశ్వర స్వామివారి ఆలయాన్ని తూర్పు చాళుక్యులు నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది.
ఈ ఆలయ రాజగోపురం పక్కనే ఆలయంలో 6 లింగ విగ్రహాలు ఉన్నాయి. అవి లక్ష్మణేశ్వర లింగం, సోమేశ్వర లింగం, మార్కండేయ లింగం, భీమలింగం, స్కందలింగం మరియు ఇంద్రలింగం. చూశారు కదండి, ఈశ్వరుడు ఈ జగత్తులో ఎన్నో రకాలుగా ఎన్నో రూపాలలో కొలువుదీరి ఉన్నాడు. మనం చేసే ప్రతి కార్యంలో కూడా శివుడి యొక్క ఆజ్ఞ తప్పనిసరిగా ఉంటుంది. మనం చేసే ప్రతి పనిని ఆ భగవంతుడిని తలుచుకొని చేయడం వల్ల ఖచ్చితంగా విజయం చేకూరుతుంది. ఓకే అండి, చూశారు కదండి శ్రీ ఆచంటేశ్వర స్వామివారి యొక్క ఆలయ చరిత్రను గురించి. అయితే మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోలు మీ ముందుకు రావాలంటే కింద బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయడం ద్వారా మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ధన్యవాదాలు.